హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ayyappa swami bajana అయితే జరిగిందనమాట. ఆ భజనకి నన్నైతే ఇన్వైట్ చేసింది. వెళ్ళానండి. అక్కడ bajana అయితే చాలా చక్కగా అయితే జరిగింది. ayyappa swami bajana కానీ, పాటలు కానీ, అక్కడ స్వామివారికి చేసిన పడి పూజ కానీ ఎంత చక్కగా జరిగింది అనేది నాతో పాటు మీ అందరు కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియో తీయటం అయితే జరిగిందనమాట. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా అక్కడ పూజ ఎలా జరిగింది అనేది మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ముందుగా ఇక్కడ ఓంకారం స్టార్ట్ చేసి తర్వాత ఫస్ట్గా మన దైవం ఎవరండి? వినాయకుడు. అలాగే వినాయకుడికి ఫస్ట్ పూజ అయితే జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క దేవుడికి ఇక్కడైతే సెట్టింగ్ అయితే చాలా చక్కగా సెట్ చేశారు. ఇక్కడ చూస్తున్నట్లయితే వినాయకుడికి, కుమారస్వామికి అండ్ అలాగే పక్కన శివుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామికి, అయ్యప్ప స్వామికి కూడా వరుసగా చక్కగా పూజ అయితే చేపించారు గురుస్వామి గారు. ఇంకెందుకండి నా మాటల్లో కాకుండా ఇక్కడ పూజ ఎంత చక్కగా జరిగింది అనేది అండ్ అలాగే అభిషేకాలు అయితే చేశారండి అయ్యప్ప స్వామికి. ఆ అభిషేకాలు కూడా ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు. వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్కడ అభిషేకాలు చాలా చక్కగా అయితే జరిగాయి. ఇంకెందుకు వీడియో అయితే వాచ్ చేసేయండి.
రాజావే మాతవే శత్రు సంహారణే సద్గుణమూర్తియే పరాశక్తియే
జై బోలో గణేష్ మహారాజ్ కి స్వామి సతనే.
జై. శరణమయ్యప్ప.
భవాని మాతకు, అమ్మల గన్నమ్మకు, ఆది పరాశక్తికి, నమో పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద గోవింద.
గోవింద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద ఓం శ్రీ స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే సుతనే బాంధవనే కరమే వట్టమే నదియే విలక్కే.
గోవింద. గోవింద. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
సిద్ధి గణపతి వందనమయ్యా, వరాల గణపతి శరణమయ్యా, వందనమయ్యా, మా మంచి గణపతి శరణమయ్యా.
కుల గణపతి వందనమయ, మంచి గణపతి శరణమయ.
అయ్యా.
సిద్ధి బుద్ధి గణపతి వందనమయ, చిరునవ్వు గణపతి శరణమయ, బాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ.
గణపతి వందనమయ్యా, గణపతి.
గజానన
శరణం శరణం గజానన,
శరణం శరణం గజానన.
శరణం శరణం గజానన.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
పరిమళాయ నీకు వాహనం, పరిమళాయ నీకు వాహనం.
హరిహరం హర హర హరం హర,
హరి హరం హర హర హరం హర హర హరం హర హర హరం హర.
హరిహరం హర హర హరం హర. స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో,
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, అయ్యప్ప దిందగతో స్వామి దిందగతో.
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో.
శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, శబరిమల అయ్యా నీకు పాలాభిషేకం,
అభిషేకం పలుమల అయ్యనికు పాలాభిషేకం, పలుమల అయ్యనికు నెయ్యాభిషేకం, పళనిమల అయ్యనికు పాలాభిషేకం, అయ్యనికు నెయ్యాభిషేకం, పళనిమల అయ్యని అభిషేకం, శబరిమల అయ్యనికు నెయ్యాభిషేకం, పళనిమల
శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, శబరిమల అయ్యా నీకు పాలాభిషేకం. స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో,
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో స్వామి
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, అయ్యప్ప దిందగతో స్వామి దిందగతో, అయ్యప్ప దిందగతో స్వామి దిందగతో.
స్వామి స్వామి వేల్వాల మురగనకి జన్మనకి కందనకి కుమరనకి బాలదండాయుధపానికి.
వేల్ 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 మురుగా వేల్ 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 మురుగా వేల్ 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 మురుగా వేల్.
వేల్మురుగా మాపలని వేలాయుధావేల్, వేల్మురుగా మాపలని వేలాయుధావేల్. కంద కలప కుమార కార్తికేయ, కంద కలప కుమార కార్తికేయ. సంహార శైల సుబ్రహ్మణ్య, పళనిమలై వాసానే వేలాయుధావేల్, పళనిమలై వాసానే వేలాయుధావేల్. వేల్ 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 మురుగా వేల్, వేల్ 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 మురుగా వేల్, వేల్ మురుగా మాపలని వేలాయుధావేల్, వేల్ మురుగా మాపలని వేలాయుధావేల్.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ. కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, చిత్తూరు నగరాన చాముండివై నీవు, నిండుగా కొలువున్నావే మాయమ్మ.
కాళే కాళే అమ్మ కాళే, కాళే కాళే అమ్మ భద్రకాళే.
కాళే కాళే అమ్మ మంగాళే, కాళే కాళే అమ్మ భద్రకాళే.
కాళేయమ్మ కాళే కాళే కాళేయమ్మ
అమ్మి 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 నారాయణే అమ్మి శ్రీ మహాలక్ష్మి భగవతియే.
ఇప్పటి వరకు పూజ ఎలా జరిగిందో చూసారు కదా, ఇప్పుడు అలాగే అభిషేకాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
చంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర అంజని పుత్ర శ్రీ ఆంజనేయ పాలాభిషేక ప్రియనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే పాలాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర ఏడు కొండల శ్రీ వెంకటరమణ
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.
గోవింద రావ శ్రీనివాస
మల్లయ్య పలకరించాడయ్యప్ప.
శ్రీశైలం మల్లయ్యను పలకరించాడయ్యప్ప.
ఓం శివాయ నమ శివాయ అన్నాడు ayyappa.
ఓం శివాయ నమః శివాయ అన్నాడు ayyappa.
ఎక్కడ ఉన్నాడయ్యప్ప? ఇక్కడ ఉన్నాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఇక్కడ ఉన్న మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
శ్రీశైలం కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
శ్రీశైలం కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
ayyappa
Vijayawada కొండపైకి చేరినాడు ayyappa.
Vijayawada దుర్గమ్మను పలకరించాడయ్యప్ప.
విజయవాడ దుర్గమ్మను పలకరించాడయ్యప్ప.
కన్న తల్లి కొందనాలు చూసినాడు ayyappa.
కన్న తల్లి వందనాలు చేసినాడు ayyappa.
జై భవాని జై శివాని అన్నాడు ayyappa.
జై భవాని జై శివాని అన్నాడు ayyappa.
ఇక్కడ ఉన్నాడయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే కర్పూర పరిమళ జ్యోతియే జ్యోతి స్వరూపనే.
పాలాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
పూజ bajana జరుగు చోటికి వచ్చినాడు ayyappa.
Pooja bajana వచ్చినాడు ayyappa.
అభిషేకపు అర్చనలు స్వీకరించాడయ్యప్ప.
అభిషేకం అర్చనలు
శరణమప్ప శరణమప్ప.
ayyappa ayyappa.
అభిషేక ప్రియనే, దుర్గాభిషేక ప్రియనే, దుర్గాభిషేక ప్రియనే, దుర్గాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
కనకాభిషేకమయ్య ayyappa.
ఆవు పెరుగు తెచ్చమయ్య ayyappa, నీకు పెరుగాభిషేకమయ్య ayyappa.
ఆవు పెరుగు తెచ్చమయ్య ayyappa,
ayyappa నీకు కనకాభిషేకమయ్య ayyappa.
స్వామియే స్వామియే ayyappa ayyappa స్వామియే.
ఎంతో చిన్నది జీవితం, నిద్రలోనే సగం హతం.
ఎంతో చిన్నది జీవితం, నిద్రలోనే సగం హతం.
ఎంతో చిన్నది జీవితం, నిద్రలోనే సగం హతం.
ఎంతో చిన్నది జీవితం, నిద్రలోనే సగం హతం. స్వామియే ayyappa ayyappa స్వామియే.
శీతల స్నానం భూతల శయనం.
తేనాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసామయ్యప్ప ayyappa. తేనాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసామయ్యప్ప ayyappa. తేనాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసామయ్యప్ప ayyappa.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ayyappa.
ayyappa నీకు తేనాభిషేకమయ్య ayyappa.
పుట్టకేన తెచ్చమయ్య ayyappa నీకు
చేసామయ్యప్ప ayyappa. తేనాభిషేకమయ్యప్ప నిండుగా చేసామయ్యప్ప. నిండుగా చేసామయ్యప్ప.
స్వామి.
నిండుగా చేసామయ్యప్ప ayyappa స్వామియే ayyappa ఓం శ్రీ స్వామియే.
ayyappa
స్వామియే ayyappa ayyappa స్వామియే స్వామియే ayyappa
ayyappa స్వామియే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఆర్కే స్వామియే, శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. ayyappa అభిషేకమయ్య ayyappa అయ్యప్ప అభిషేకమయ్య ayyappa. నెయ్యి తెచ్చమయ్య ayyappa నీకు అభిషేకమయ్య ayyappa.
ఆవు నెయ్యి తెచ్చమయ్య ayyappa నీకు అభిషేకమయ్య ayyappa.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. నెయ్యాభిషేకమయ్యప్ప చేసామయ్యప్ప.
చెప్పండి, చెప్పండి.
నెయ్యాభిషేకమయ్యప్ప నీకు.
నిండుగా చేసేమయ్యప్ప ayyappa.
చూసారు కదండి అభిషేకాలు ఎంత చక్కగా జరుగుతున్నాయి అనేది. ఇంకా ఎవరైనా మన వీడియోని లైక్ చేయలేదా? అలా అయితే ఒక లైక్ చేసేసి వీడియో కంటిన్యూ చేసేయండి.
ఏం పారు?
యశోదమ్మ నీ కొడుకు ఏడి యాడో దాగాడని.
యాడో.
స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే ayyappa ayyappa.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
కుంకుమాభిషేక ప్రియనే శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
కుంకుమాభిషేకమయ్యప్ప
నీకు నిండుగా చేసేమయ్యప్ప ayyappa. కుంకుమాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప ayyappa.
కుంకుమాభిషేకమయ్యప్ప
నీకు నిండుగా చేసేమయ్యప్ప ayyappa. కుంకుమాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప ayyappa.
కుంకుమాభిషేకమయ్య అభిషేకమయ్య కుంకుమాభిషేకం.
నిండుగా చేసేమయ్య, నిండుగా చేసేమయ్య.
కన్యస్వామి ప్రియనే ayyappa ayyappa. అవసరాలనే ayyappa ayyappa.
స్వామి శరణం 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 శరణమయ్యప్ప. భగవాన్ శరణం భగవాన్ ayyappa. భగవాన్ శరణమయ్యప్ప. భగవాన్ శరణమయ్యప్ప.
అభిషేకాలు చూస్తున్నారు కదండి, ఇంకా అయిపోలేదు. 18 రకాల హారతులతో స్వామివారికి హారతులు కూడా ఇచ్చారు. అవి కూడా చూసేయండి.
స్వామియే శరణమయ్యప్ప. బంగార ప్రియనే శరణమయ్యప్ప. బంగార ప్రియనే శరణమయ్యప్ప. అభిషేక ప్రియనే శరణమయ్యప్ప. శబరిమల అయ్యప్పకు పాలాభిషేకం, శాంబరి స్వామికి పుష్పాభిషేకం. శబరిమల అయ్యప్పకు పాలాభిషేకం, స్వామికి పుష్పాభిషేకం. శబరిమల అయ్యప్పకు నెయ్యాభిషేకం, స్వామికి పూలాభిషేకం. గోవిందా. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. హరినాథ విఠలే హరి నారాయణ. హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ. హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. బోలో గౌరీ శంకర బోలో. బోలో గౌరీ శంకర బోలో. నందివాన బోలో నందన మనోహర బోలో. నందివాన బోలో నందన మనోహర బోలో. హరి నారాయణ హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ సత్యనారాయణ. హరి నారాయణ సత్యనారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. సుందరినాథ విఠలే హరి నారాయణ. హరి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సత్యనారాయణ. హరి నారాయణ సత్యనారాయణ. గిరీశరావయ్య శక్తి స్వరూప రావయ్య. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సత్యనారాయణ. హరి నారాయణ సత్యనారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. సుందరినాథ విఠలే హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ. హరి నారాయణ హరి నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. హరి నారాయణ శ్రీమన్నారాయణ. స్వామియే ayyappa ayyappa స్వామియే స్వామియప్ప ayyappa శరణమప్ప ayyappa వందనమప్ప ayyappa వణకమప్ప ayyappa గురునాథ ayyappa సద్గురునాథ.
ayyappa విల్లాలి వీర ayyappa, వీరమణి గండ ayyappa, పంబాబాల ayyappa, పందల రాజా ayyappa, రాజాది రాజా ayyappa, రాజకుమార ayyappa, వీరవందనవే ayyappa, బాలో గురువా ayyappa, స్వామియే ayyappa, ayyappa స్వామి అప్ప ayyappa, శరణమప్ప ayyappa, వందనమప్ప ayyappa, కనకమప్ప ayyappa, వస్తున్నామ ayyappa, కొండకప్ప ayyappa, రాళ్ళల్లోన ayyappa, అడవుల్లోన ayyappa, ముళ్ళల్లోన ayyappa, వస్తున్నామ ayyappa, అన్ని సాముల ayyappa, ప్రతి సాముల ayyappa, కంట సాముల ayyappa, గజ సాముల ayyappa, గురు సాముల ayyappa, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. అభిషేకమయ్య ayyappa నీకు భక్తితోడి చేసమయ్య ayyappa.
అభిషేకమయ్య ayyappa నీకు భక్తితోడ చేసమయ్య ayyappa.
అభిషేకమయ్య ayyappa నీకు భక్తితోడి చేసమయ్య ayyappa.
అభిషేకమయ్య ayyappa నీకు భక్తితోడ చేసమయ్య ayyappa.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర కోవెలలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం,
శాస్త్ర కోవెలలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామియే
ayyappa ayyappa స్వామి అప్ప
స్వామియే ayyappa, శరణమప్ప స్వామియే స్వామియే స్వామియే.
ayyappa.
శ్రీనివాస
కైలాసవాస కాశీ విలాస
గంగాధర హర నందీశ్వర
గంగాధర నందీశ్వర
శైల నిలయ సీత జన పూజ మల్లేశ్వర శ్రీశైల నిలయ సీత జన పూజ సీతగంగా ప్రియ మల్లేశ్వర శ్రీ నీలకంఠ కరి చర్మాంబర ఆశాయ.
ఏడ కానొస్తుంది ఇక్కడ? ఇట్రా ఇట్రా, చాలా దూరం.
బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ప్రభువే మాతావే స్వామియే ఆనందమూర్తియే శివప్పనే జ్యోతియే అధిపతియే పరగ రక్షకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే సంపద ధర్మ శాస్త్రావే నాదనే కాంబడి గణపతియే అభిషేక ప్రియనే జ్యోతి స్వరూపనే అభిషేక ప్రియనే చంద్రాభిషేక ప్రియనే జ్యోతి స్వరూపనే జ్యోతియే నదియే అంబా విలక్కే మలే మేలే గుత్యాలే గుత్యాలే పద్మకులమే అభిషేక ప్రియనే శ్రీ స్వరూపనే జ్యోతియే పూర పరిమళ జ్యోతియే జ్యోతి స్వరూపనే రక్షకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, జ్యోతి స్వరూపనే, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే, అలంకార ప్రియనే, ఓం శ్రీ స్వామి.
కర్పూర పరిమళ జ్యోతియే, కర్పూర పరిమళ జ్యోతియే.
ఉత్తరా నక్షత్ర జాతకరే, ఉత్తరా నక్షత్ర జాతకరే, ఉత్తరా నక్షత్ర జాతకరే. నగన్న ఇంట మల్లెలు జల్లే నగన్న.
చూశారు కదండి, ఇప్పటి వరకు స్వామివారికి అభిషేకాలు ఎంత చక్కగా జరిగినాయి, అలాగే పూజ ఎంత చక్కగా జరిపించారు, స్వామివారి పాటలు ఎంత చక్కగా పాడారు అనేది మీ అందరు చూసే ఉన్నారు కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Thanks for watching. Bye bye.